హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అలనాటి నటీమణి రాజ్యలక్ష్మి గురించి మాట్లాడుకుందామండి. రాజ్యలక్ష్మి పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు. ఈమె తల్లి రంగస్థల కళాకారిణి. రాజ్యలక్ష్మి పదో తరగతి చదువుకున్నప్పుడు శంకరాభరణంలో నటించింది. కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చిన శంకరాభరణానికి హీరోయిన్ కావాలని ప్రకటన చూసి ఆమె తల్లి రాజ్యలక్ష్మి తల్లి చెన్నై తీసుకెళ్లారు. ఆమె శారదా పాత్రకు సెలెక్ట్ అయింది. ఈమెకు జోడీగా చంద్రమోహన్ నటించారు. అప్పుడు కాంచి శంకరాభరణం సినిమా కాంచి శ- శంకరాభరణం రాజ్యలక్ష్మి అని పేరు వచ్చింది. అయితే ప్రతి మాటికి ఈ శారదా పేరు పెట్టుకున్న వాళ్ళప్పుడు కూడా ఒకప్పుడు మాట ప్రా బాగా పాపులర్ అయిందండి, శారద అన్న పా డైలాగు. ఈ సినిమా శంకరాభరణం సినిమా చాలా సూపర్ డూపర్ హిట్ అయిందండి. తర్వాత ఆమె తమిళం, కన్నడ, మలయాళం, హిందీ, తెలుగు ఇన్ని చిత్ర ఇన్ని భాషల్లో ముప్పై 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 సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అయితే ఆమె పంతొమ్మిది వందల తొంభైలో రాజ్యలక్ష్మి ఒక వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత వీరు సింగపూర్ వెళ్ళారు. వీరికి ఇద్దరు అబ్బాయిలు. తర్వాత రెండు వేల నాలుగులో చెన్నై వచ్చారు. వచ్చాక పలు టీవీ సీరియల్లో నటించారు. తర్వాత కొన్ని సినిమాల్లో కూడా నటించారు రాజ్యలక్ష్మి. పెద్ద పెద్ద నేత్రాలతో రాజ్యలక్ష్మి నటన కూడా చాలా బాగుంటుందండి. సైడ్ క్యారెక్టర్లు కూడా ఉంది. రాజ్యలక్ష్మి నటన ఎంతమందికి ఇష్టం అండి. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఆమె నిర్మాతగా కూడా పల్లెకూటికి పండుగ వచ్చిందనే సినిమాకి నిర్మాతగా వ్యవహరించారు రాజ్యలక్ష్మి. రాజ్యలక్ష్మి నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన జననీ జన్మభూమి బాలకృష్ణతో జోడీ కట్టారు రాజ్యలక్ష్మి. పంతొమ్మిది వందల ఎనభై మూడు అభిలాష, జంబలకిడి పంబ, నెలవంక, గల్ఫు, చెవిలో పువ్వు, స్వాగ్, జస్టిస్ చౌదరి, అభినందన, ఆడవాళ్ళు అలిగితే, ఊరికి మొనగాడు, ఊరికి మొనగాడులో కూడా చంద్రమోహన్తో జోడీ కట్టింది. స్వరాభిషేకం, రొటేషన్ చక్రవర్తి, అంజి, వివాహ భోజనంబు, పసివాడి ప్రాణం, ప్రేమసఖి, ప్రియసఖి, మల్లీశ్వరి, ఇంకా ఎన్నో చిత్రాల్లో నటించారండి రాజ్యలక్ష్మి గారు. నేను నత్తులు మాట్లాడితే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఆమె చిత్రాలంటే ఎంతమందికి ఇష్టమండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.